నాయకత్వం! వినయ్ నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి!
మహేష్ అన్న నాయకత్వం! వర్ధిల్లాలి! సుదర్శన్ రెడ్డి సార్ నాయకత్వం! వర్ధిల్లాలి! వినయ్ అన్న నాయకత్వం! వర్ధిల్లాలి! జై కాంగ్రెస్!
మంచి అందరినీ కూడా మంచి భారీ మెజార్టీతో గెలిపించుకోర్రి. తొందరలోనే మీ గల్లీలు కూడా అన్ని కూడా అభివృద్ధి జరుగుతాయి. ఆల్రెడీ నిధులు కూడా కేటాయించినాం. టెండర్ ప్రాసెస్ అంతా తొందరలోనే పనులన్నీ కూడా చాలా అవుతాయి. ఓకేనా?
జై కాంగ్రెస్!
గత 5-6 నెలలుగా నియోజకవర్గంలోని ప్రజలు వివిధ రూపాన దవాఖాన్లలో జాయిన్ అయితే బయటికి వచ్చిన తర్వాత ఏవైతే ఆ బిల్స్ ఉన్నాయో అవన్నీ కూడా మన ఆఫీస్కి తీసుకొని వస్తే అవన్నీ కూడా సీతక్క ద్వారా మనము CMRFకి అప్లై చేయడం జరిగింది. అందులో భాగంగా సుమారు 215 చెక్కులని నియోజకవర్గ ప్రజలకి అందించడం జరిగింది. సుమారు 85 లక్షల రూపాయల వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ప్రజలు ఎవరైతే దవాఖానలో జాయిన్ అయ్యి బయటకు వచ్చిర్రో వాళ్ళ బిల్లులన్నీ కూడా తీసుకొని అర్హులైన వారికి అందరికీ కూడా సుమారు 85 లక్షల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇందులో నందిపేట మండల్ కానీ, మాక్లూరు మండల్ కానీ, ఆలూరు, ఆర్మూర్ పట్టణము, రూరల్, డొంకేశ్వర్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా కొంతమంది ఎవరైతే రాలేదో మండలాధ్యక్షులు వారికి ఫోన్ చేసి వాళ్ళ గ్రామానికి వెళ్ళి వాళ్ళ ఇంటి వద్దనే ఇచ్చే కార్యక్రమం కూడా ఈ 3-4 రోజుల్లో ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ప్రజలకందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులమందరం కూడా మీకోసమే శ్రమిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మీ మీ గ్రామాలల్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మున్సిపల్లో కానీ ఏదున్నా సరే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుక 100కు 100% మీరు గెలిపించే విధంగా మాకు సహాయపడతారని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.